Telugu cinema స్థాయి అనేది పెరిగిపోయింది. ఒకప్పుడు తెలుగులో మాత్రమే రిలీజ్ చేసిన మన సినిమాలను ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఇండియాలో అయితే బాలీవుడ్ ఇండస్ట్రీని మించి మన ఇండస్ట్రీ సూపర్ సక్సెస్గా మారడానికి ముఖ్య కారణాలు కూడా చాలానే ఉన్నాయి. ఇక ఇలాంటి నేపథ్యంలో పాన్ ఇండియాలో మన సినిమాలు సత్తా చాటుతున్నాయి. కాబట్టి ఇప్పుడు వస్తున్న సినిమాలో కూడా ఒక 3 సినిమాలు మాత్రం భారీ వసూలను రాబట్టే అవకాశం అయితే ఉంది. 1000 కోట్లకు పైగా కలెక్షన్స్ సంపాదించడమే లక్ష్యం పెట్టుకున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో ముఖ్యంగా allu arjun హీరోగా సుకుమార్ డైరెక్షన్ లో వస్తున్న పుష్ప 2 సినిమా మీద విపరీతమైన అంచనాలు అయితే ఉన్నాయి. ఈ సినిమా కూడా ఆగస్టు 15వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. కాబట్టి ఈ సినిమాకున్న భారీ హైప్ వలన ఈ సినిమా చాలా మంచి విజయాన్ని సాధిస్తుందని వార్తలు కూడా వస్తున్నాయి. ఇక మొత్తానికైతే పుష్ప 2 సినిమా 1000 కోట్లకు పైనే కలెక్షన్స్ రాబట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా అత్యంత ప్రెస్టీజ్ గా తెరకెక్కుతున్న pawan kalyan ఓజీ సినిమా గురించి కూడా మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే pawan kalyan సినిమాలు కానీ చూసుకుంటే అవి యావరేజ్ టాక్ తెచ్చుకుంటేనే సూపర్ డూపర్ సక్సెస్ సాధిస్తాయి. ఇక అలాంటి సూపర్ సక్సెస్ అయితే మాత్రం కలెక్షన్స్ వర్షం కురిపిస్తుందని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఇప్పటికే సుజిత్ డైరెక్షన్ లో ఆయన చేస్తున్న ఓజీ సినిమా మీద కూడా ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలు అయితే ఉన్నాయి. ఇక ఈ సినిమాకు సంబంధించిన గ్లిమ్స్ రిలీజ్ చేసినప్పటి నుంచి సినిమాపై భారీ హైప్ ను క్రియేట్ చేసుకునింది. ఇక మొత్తానికైతే ఈ సినిమా మరోసారి భారీ సక్సెస్ సాధించడమే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇక ramcharan హీరోగా చేస్తున్న గేమ్ చేంజర్ సినిమా కూడా భారీ వసూలు రాబట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సినిమాతో ramcharan మరొకసారి పాన్ ఇండియాలో తన సత్తా చాటుకోవాలని చూస్తున్నాడు. ఇక దానికి సంబంధించి ఈ సినిమా కూడా దాదాపుగా 1000 కోట్ల వరకు కలెక్షన్ సాధిస్తుందని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. మరి ఈ 3 సినిమాలు ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల కాబోతున్నాయి. మరి ఖచ్చితంగా ఈ 3 సినిమాలు 1000 కోట్ల టార్గెట్ ను పూర్తి చేస్తాయా లేదనేది చూడాలి. మరి మీ కామెంట్స్ ని కింది సెక్షన్ లో తెలియజేయండి.